ఎక్కడైనా కానీ తీర్థం తీసుకునే సమయంలో కానీ ఎప్పుడైనా కానీ మన ఆచమనీయం ఇప్పుడు చేసుకునేటువంటి కార్యక్రమం పేరు ఆచమనీయం అంటారు. ఒకసారి కింద వదిలేసి 3 సార్లు తాగి మరలా కింద వదిలేయాలి. ఇలా పట్టుకొని ఇలా స్వీకరించాలి. ఫస్ట్ ఒకసారి కింద వదిలేయండి, తమలపాకుతో నీళ్లు పోసుకొని ఆచమ్య హస్తోపక్షాల్య మరలా 3 సార్లు తాగండి. 3 సార్లు తాగేటప్పుడు గోవిందా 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 అనుకుంటూ ఉండాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. మరలా ఒకసారి కింద వదిలేయండి. గోవిందాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ కూడా మనసులో మహాగణపతయే నమః అనుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఉండండి. ఓం బ్రహ్మణే నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ వృద్ధుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఈ 3 వేళ్లతో మరల అక్షతలు పట్టుకొని వాసం చూసి వెలికి వేసుకోండి. ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే. శ్రీ ఓం ఉత్తిష్టంత భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం విరోధేన పూజాకర్మ సమారభే. అందరూ కూడా ఈ బటన వేలుతో ఉంగరపు వేలుతో ముక్కును పట్టుకొని శ్వాస పీలుస్తూ వదులుతూ ఉండాలి. ఓం ప్రణవస్య పరబ్రహ్మర్షే పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భవః ఓం సవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతో బ్రహ్మభూర్భువస్సువరం. వదిలేయండి. అక్షతలు పట్టుకోండి. ఎడం చేతిలోకి మార్చుకొని ఆ ఎడం చేతి మీద కుడి చేయి బోర్లించి పట్టుకోండి. మీ కుడి తొడ మీద పెట్టుకోండి. మనసులో మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుంటూ, సంకల్పం అనగా కోరిక, మీ యొక్క మనసులో కోరికలు చెప్పుకుంటూ, అలాగే ఈ గణపతి స్వాముల వారి 11 రోజులు కూడా నిర్విఘ్నంగా జరగాలని, అలాగే ఈ కుంకుమార్చన జరిగేంత వరకు కూడా ఎటువంటి విఘ్నాలు తొలగకుండా ఉండాలని ఆ విఘ్నాధిపతికి నమస్కారము చేసుకోండి. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శివ శివ శంభోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఇది ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోః మధ్య ప్రదేశే సకల విరాన్ముఖోద్భవస్య యావత్ భారతదేశస్య.
ఆంధ్ర రాష్ట్రే కడప జిల్లే బ్రహ్మంగారి కండిమల్లయపుర పట్టణే శ్రీమన్మహాగణపతి దేవత చరవాయ మండప సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన ప్రభవాది సంవత్సరాల మధ్యే శ్రీ విశ్వావసూనామ సంవత్సరే భాద్రపదమాసే శుక్లపక్షే ద్వాదశ్యాంతమ్యాం వాసరోర్వాసరః బృహస్పతివాసర శుభనక్షత్ర ఉత్తరాషాఢ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాన్ దేవతః గోత్రోద్భవస్య నామధేయస్య. అందరూ కూడా మనసులో మీ యొక్క గోత్రాన్ని చెప్పుకొని నమస్కారం చేసుకోండి. యజమానస్య గోత్రోద్భవస్య అలగోర గోత్రోద్భవస్య యజమానస్య మీ యొక్క ఇంటి పేరు చెప్పుకోండి. యజమానస్య ముక్కలమల్ల వారి వంశోద్భవస్య యజమానస్య నామధేయస్య మీ ఇంటి యొక్క ఇంటి పెద్ద పేరు చెప్పుకోండి. యజమానస్య భాస్కర్ రెడ్డి నామధేయస్య మీ యొక్క ధర్మపత్ని పేరు మీ పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య పద్మావతి సమేతస్య యజమానస్య మీ కుటుంబ సభ్యులందరి పేరు కూడా చెప్పుకోండి. యజమానస్య పుత్రస్య రేవంత్ కుమార్ రెడ్డి నామధేయస్య ప్రశాంత్ కుమార్ రెడ్డి నామధేయస్య.